Welcome to Kommasani present. ఈరోజు మరో వంటకంతో మీ ముందుకు వచ్చేసాను, కాలీఫ్లవర్ టొమాటో. ఈ టొమాటో కాలీఫ్లవర్ కాంబినేషన్లో మనం కర్రీ చేసుకుంటూ ఉంటాము. బట్ నేను తయారు చేసే విధానంలో ఒకసారి ఈ కర్రీని తయారు చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. దానికోసం ముందుగా వెడల్పాటి బాండిని తీసుకొని దాంట్లో టమాటా అండ్ ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఒక ఏడెనిమిది వరకు చిన్నుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై చేసేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ని మీడియం సైజులో కట్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం వరకు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనము బఠానీలని యాడ్ చేయాలి. బఠానీలు పచ్చివే అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఎండు బఠానీలను మీరు తీసుకుంటున్నట్టయితే నైట్ పూటే నానబెట్టేసుకొని మార్నింగ్కి ఇవి బాగా నానిపోయి అప్పుడు యూస్ చేసుకోవచ్చు. బఠానీని కూడా వేసేసుకొని ఇవి రెండు కూడా కలర్ మారే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి ఆ పురుగుల్ని పోవడానికి మనం హాట్ వాటర్లో వేస్తాం కదా, అదే ప్రాసెస్లో శుభ్రపరిచేసుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసి మొత్తం ఇప్పుడు బాండీలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని కాస్తంత పసుపు వేసుకొని ఈ క్యాలీఫ్లవర్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెడల్పాటి బాండీ అయితే మనం చక్కగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఆ తర్వాత రెండు చిన్న టొమాటోలను తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాస్తంత ఉప్పు, మీరు ఏ రకమైన ఉప్పు వాడుతుంటే ఆ రకమైన ఉప్పును తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని చక్కగా వీటిని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ పెడుతూ కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి ఒక రెండు మూడు సార్లు అలా తీసి కలుపుకున్న తర్వాత మనం చూస్తే టమాటా మొత్తం కూడా చాలా మెత్తబడిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆ చల్లార్చిన మిశ్రమాన్ని జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఇప్పుడు కర్రీలో వేసుకోవాలి. అలాగే జార్ కడిగేసి ఆ వాటర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది, ఈ కర్రీ అనేది దీంట్లో ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏవైనా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. బంగాళదుంప అంటే పొటాటో వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, లేదు అని అంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఒక మష్రూమ్ని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. మష్రూమ్స్ అయితే ముందుగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. పన్నీర్ అయితే యాస్టీస్గా వేసుకోవచ్చు. పొటాటోస్ కూడా ఫ్రై చేసుకొని ఈ కండిషన్లో వేసుకున్నాము అని అంటే మనం ఏ వెజిటేబుల్తోనైనా సరే ఈ కర్రీని తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా ఇంకా అడుగంటుతుంది అనుకున్నప్పుడు కాస్తంత జీడిపప్పుల్ని వేసుకొని ఇవి కూడా ఒక రెండు నిమిషాల వరకు మగ్గితే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ జీడిపప్పుకు పడతాయి. అంతే, చాలా టేస్టీగా ఉండి రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, పూరి, అలాగే నాన్స్ ఇలా దేనిలోకైనా సరే ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది.